ఏం ఎవడా శిష్యుడు, ఎవడా గురువు? గురువు లేడు, శిష్యుడు లేడు. టీడీపీలో మాత్రమే పనిచేశాను, ఎమ్మెల్యేను అయ్యాను, అంతే. చంద్రబాబు నా గురువు అంటే గురువు అని ఆగిపోయా. చంద్రబాబు నా గురువు అని ఎవడైనా అంటే చెప్పు తీసుకొని కొడతా అని కామెంట్ చేస్తారు. ఈ కామెంట్స్ బాగా గుర్తుంటాయి అనుకుంటున్నాను. ఎందుకంటే అవును, ఈ మధ్య తెలంగాణలో కాంగ్రెస్ వచ్చిన సమయంలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన సందర్భంలో మాట్లాడిన మాటలు ఇవి, చేసిన కామెంట్స్ ఇవి. కానీ అవన్నీ మాటలే. ఆయనపై ప్రేమ, గురు శిష్యుల బంధం మాత్రం లోపల అలాగేనే కొనసాగుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే చంద్రబాబు రేవంత్ రెడ్డిల బంధం అలాంటిది. మరి చెరిపేస్తే, హెచ్చరిస్తే చెరిగిపోతుందా? కాదే. అందుకే స్వరాష్ట్రం సాధించుకున్న కొత్తలో చంద్రబాబు కోసం తెలంగాణ ప్రభుత్వాన్ని పడగొట్టే కుట్రలో భాగమయ్యారు రేవంత్ రెడ్డి. మరి అలాంటి వ్యక్తి ఎలా మారగలరు? No chance. అందుకు ఆ బుద్ధులు పోగొట్టుకోకుండా అప్పుడప్పుడు గురువుపై, గురువు పార్టీపై ప్రేమాభిమానం చూపిస్తూ ముందుకెళ్తున్నారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనే టాక్ తెలంగాణ పొలిటికల్ సర్కిల్లో జోరుగా చర్చ సాగుతుంది.